నా తమ్ముడు నాగచైతన్య తండేల్ మూవీ మాత్రం అద్దరకొట్టాడు అంటూ సెన్సేషన్ కామెంట్స్ చేసుకొస్తున్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన తండేల్ మూవీ ఫిబ్రవరి ఏడో తారీఖున ప్రపంచవ్యాప్తంగా అనేక భాషలలో రిలీజ్ అయింది. నిజంగా ఆ సినిమా నాగచైతన్య, సాయి పల్లవి ఆ సినిమాలో ప్రాణం పోసినట్టే నటించారు. పాత్రలకు ప్రాణం పోసే విధంగా ఉన్నారు. అంత బాగా నటించారు. వాళ్ళ యాక్టింగ్ చూస్తే మాత్రం ఇక పిచ్చెక్కిపోవాల్సిందే ప్రతి ఒక్కరికి. ఆ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా ఆ సినిమా చూడడానికి వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ సినిమా చూడడానికి సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఆ సినిమాకి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక ఆ సినిమా చూసిన మహేష్ బాబు మాట్లాడిన మాటలు వింటే మాత్రం నిజంగా షాక్ అవ్వాల్సిందే. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి సినిమా నేను ఎప్పుడు చూడలేదు. ఇంత మంచి సినిమా, ఫ్యామిలీ అలాగే లవ్ ఎంటర్టైన్మెంట్ అదేవిధంగా దేశభక్తిని చాటే విధంగా ఉండడం నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. సినిమాను అద్దరగొట్టేశాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.